నేను చందోలు సత్యనారాయణ, లోక్ జనశక్తి పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిని. నేను పల్నాడు వాసిని, పల్నాడు జిల్లా జిల్లాకు చెందిన వాడిని. గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా రామవిలాస్ పాస్వాన్ గారి అడుగుజాడల్లో నడుస్తూ సోషలిస్ట్ భావజాలంతో, వారితోటి, వారి సిద్ధాంతాలతోటి, అంబేద్కర్ భావజాలంతో ఉన్న మా పార్టీ కార్యక్రమాలన్నీ కూడా మనం మొత్తం సమా మా సమావేతం చేస్తూ అంత మా రాష్ట్ర వ్యాప్తంగా పార్టీని బలోపేతం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. దీనిలో భాగంగా మన రాష్ట్రంలో ప్రధాన సమస్యగా కనిపిస్తున్న ఎస్సీ, ఎస్టీ, వైశ్యుల సమస్యల్ని ప్రధానంగా దృష్టి పెట్టుకొని ఎస్సీ ఎస్టీ వైశ్య ఐక్య వేదిక అనేది ఒక నిర్మాణం అనేది వితౌట్ పొలిటికల్ దీంతో బ్యానర్, పొలిటికల్ బ్యానర్ కాదు. ఎస్సీ ఎస్టీ వైశ్య ఐక్య వేదిక అనేది ఒక ఒక విధంగా స్వతంత్ర సంస్థ. ఆ సంస్థలో ఏ పార్టీ వాళ్ళని చేరొచ్చు. ఎస్సీలు, ఎస్టీలకి, వైశ్యులకు మాత్రమే దానిలో ప్రవేశం ఉంటుంది. వాళ్ళ సమస్యలన్నిటికీ వాళ్ళ కులాలు, వాళ్ళ వర్గాలు అందరూ కలిసి అండదండలుగా ఉండి ఒకరికొకరు సహాయ సహకారాలు ఇచ్చుకుంటూ, ఎవరికి అవసరమైన సహాయం వాళ్ళు చేస్తూ, ఎవరికి తీసుకోవాల్సిన దానిలో కార్యక్రమాలు వాళ్ళు తీసుకుంటూ బలోపేతం చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయంగా బలోపేతం కావాలనేది ఒక దూరదృష్టితోటి మేము దీన్ని నిర్మాణం చేశాం. దాంతోపాటే మా లోక్ జనశక్తి పార్టీ కూడా ఈ వర్గాల నుంచి కావాల్సిన అండదండలు, ఈ వర్గాలకు కావాల్సిన అండదండలు మేము మన సెంట్రల్లో రామ్విలాస్ పాస్వాన్ గారి కుమారుడైన చిరాగ్ పాస్వాన్ గారు కేంద్ర మంత్రిగా ఉన్నారు. వారితోటి కావాల్సిన సహాయం తీసుకొని ఈ అండదండల మొత్తం ఈ వేదిక ఇద్దామనే ఉద్దేశంలో పార్టీని బలోపేతం చేస్తున్నాం. అట్లాగే రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ ఎస్టీ వైశ్య ఐక్య వేదికను కూడా బలోపేతం చేస్తా ఉన్నాం. ఇప్పుడు దీనిలో ప్రధానంగా ఏంటంటే ఎస్సీలు ఏబిసిడి వర్గీకరణ తర్వాత వాళ్ళలో చిన్న చిన్న సమస్యల వల్ల వాళ్ళలో కూడా ఇవాళ ప్రజెంట్ మొత్తం కూడా ఒక యూనిటీ అనేది పూర్తిగా లోపించింది. తర్వాత ఎస్టీల్లో కూడా ఏ కులానికి ఆ కులం నాయకులు ఉన్నారు, ఏ కులంలో ఆ కులానికి ఒక రాష్ట్ర స్థాయి కమిటీలు ఉన్నాయి. కానీ వాళ్ళకు కూడా అందరికీ కూడా ఏకనాయకత్వం లేదు, ఎస్టీలు మొత్తానికి ఏకనాయకత్వం లేదు. ఆ లోటును గమనించి మేము ఎస్సీ ఎస్టీలతో పాటు ఆర్య వైశ్యుల్లో కూడా ఏంటంటే ఆర్య వైశ్యుల్లో అన్ని వాళ్ళకు ఉన్నా కానీ వాళ్ళకి రాజకీయంగా మాత్రం వెనకబడి ఉన్నారు, రాజకీయ రాజకీయంగా వెనకబడి ఉన్నారు. కాబట్టి వైశ్యులకు అండదండలుగా ఎస్సీ ఎస్టీలని సపోర్ట్గా ఉంచి వాళ్ళకి కావాల్సిన మేధో సంపత్తి, వాళ్ళకి కావాల్సిన మెలకువలు, వ్యాపారాల్లో వాళ్ళకి మెలకువలు నేర్పడం ఎస్సీ ఎస్టీలకి, ఇటువంటి కార్యక్రమాల ద్వారా వైశ్యులు వాళ్ళకి అండదండలుగా ఉండి ఎస్సీ ఎస్టీ వైశ్య ఐక్య వేదిక వేదిక ద్వారా రాజకీయంగా ఎవరు ఏ పార్టీలు నిలబడ్డా ఈ ఐక్య వేదిక వాళ్ళ సపోర్ట్గా ఉండి రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళని గెలుపుకి వాళ్ళ గెలుపుకి వీళ్ళంతా కృషి చేస్తారు. అది నిర్మాణ ఉద్దేశం అది. దాని తర్వాత లోక్ జనశక్తి పార్టీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా బలోపేతం అవుతా ఉంది. అన్ని జిల్లాల్లో కూడా కమిటీలు వేస్తూ ఉన్నాం. నియోజకవర్గ కమిటీలు, మండల కమిటీలు కూడా చాలా చోట్ల అయినాయి. మేము రాబోయే అసెంబ్లీ ఎలక్షన్లో ఖచ్చితంగా బలమైన శక్తిగా మేము పోటీ చేయబోతున్నాం. ఆ దానికి తోడు ఈ వేదిక నిర్మాణం కూడా మేము స్వతంత్రంగా కూడా దీన్ని డెవలప్ చేస్తాం. మా పార్టీలో చేరిన, లోక్ జనశక్తి పార్టీలో చేరకపోయిన ఏ పార్టీలో ఉన్నా ఎస్సీ ఎస్టీ వైశ్యులకు మాత్రం వేదిక ఖచ్చితంగా అండదండగా ఉంటుంది.
దాని ద్వారా దీనిలో రాజకీయంగా వైశ్యులకి బలోపేతం చేయడానికి ఎస్సీ ఎస్టీలకేమో వాళ్ళకి కావాల్సిన పారిశ్రామిక వృద్ధి, తర్వాత వ్యాపార మెలకువలు నేర్పడానికి వైశ్యులు అండదండలు కావాలి. అందుకని చెప్పని అట్లా అట్లా అటు నిర్ణయంతో దళిత మేధావులతోటి, ఎస్టీ మేధావులతోటి, వైశ్య మేధావులతోటి చాలా సమావేశాలు జరిగి ఈ నిర్ణయానికి వచ్చాం. నేను దానికి కూడా కన్వీనర్గా ఉన్నా, కానీ రాష్ట్ర కమిటీ కన్వీనర్గా ఉన్నాను. అన్ని జిల్లాలు కూడా కమిటీలు అయిపోతా ఉన్నాం. పల్నాడు జిల్లాలో కూడా అది కూడా కమిటీ వేస్తాం. మా ఈ పల్నాడు జిల్లా అధ్యక్షుడిగా ఉన్న విజయ్ కుమార్ పార్టీని బలోపేతం చేయడానికి విశేష కృషి చేస్తా ఉన్నారు. అన్ని నియోజకవర్గాల్లో కూడా కమిటీలు వేస్తా ఉన్నారు. ఇక్కడ మనకు విజయ్ విజయ్ కుమార్ చేసే కృషి కూడా మేము అభినందిస్తున్నాం. చిరాగ్ పాస్వాన్ గారి దృష్టికి కూడా విజయ్ వెళ్ళారు. ఆల్రెడీ చెప్పాం, ఇట్లా పలానా జిల్లాలో యాక్టివ్ చేస్తున్నారు, విజయ్ అనే వ్యక్తి ఇక్కడ బాగా చేస్తున్నారని. అందులో విజయ్ కుమార్ జర్నలిస్ట్ జర్నలిజం నుంచి వచ్చారు కాబట్టి ఆయనకు కూడా మామూలు సమాజం మీద ఒక మంచి అనుభవం, దాని మీద ఒక అవగాహన ఉంది. ఏ ఏ చెప్పినా కానీ ఇమీడియట్ గా దాన్ని అదే రీతిలో వెళ్ళిపోతున్నారు. చక్కగా పల్నాడు జిల్లా డెవలప్మెంట్ కి మన విజయ్ కృషి చేస్తారు. విజయ్ కావాల్సిన అండదండలు లోక్ జనశక్తి పార్టీ రాష్ట్రం తరఫున, కేంద్రం తరఫున మొత్తం కూడా అండదండలుగా ఉండి మేము పార్టీని ఇక్కడ బలోపేతం చేస్తాం. అట్లాగే.